అండి అందరికీ welcome to my channel SriDhana Vlogs. అప్పట్లో అత్తలు ఎలా ఉండేవారు, ఇప్పటి అత్తలు అంత కఠినంగా ఉంటున్నారా? కాలం మారింది, అత్తల హృదయం కొంచెం మృదువైందని నేను అంటాను. కానీ అప్పటి కోడళ్ళ స్వభావం మాత్రం ఈ రోజుకి కొంతమందిలో అలాగే మిగిలిపోయింది. ఎందుకు అంటే అమ్మగారి ఇంటి గొప్పలు చెప్పడం, యాటిట్యూడ్ చూపించడం, ఇవి ఎంతకాలం గడిచినా ఇంకా తగ్గలేదు. అందుకే పెద్దలు ఒక సామెత చెప్తారు, మెరుపు అనేది ఉత్తరాన మెరిసినా మీ అమ్మ పొట్టలో మెరిసినా నేనైతే కుడుములు ఇవ్వను అందంట అత్త కోడలికి. అదేంటత్త ఇట్లా అంటావు, ఎందుకు ఇవ్వవు అంటే అప్పుడు ఇట్లా చెప్తారు పెద్దలు, నీ అమ్మగారిల్లు నీకు ఎంత గొప్పదైనా ఇక్కడ అహంకారంతో నువ్వు కుడుములు అడిగితే నేను కుడుములు ఇవ్వను అని అత్తగారైతే చెప్తుందనమాట. అంతేకాకుండా కోడలు ఆ అమ్మ ఇంటి గర్వం తీసుకుని అత్తింట్లోకి వస్తే, అలాగే ఒక మనిషి ఇల్లు మారినా, ఇంటి పేరు మారినా, స్థానం మారినా స్వభావం మారకుండా ఉంటారు. ఓ ఫైనల్గా ఏంటంటే అత్తింటికి వచ్చినప్పుడు అక్కడ పద్ధతులు నేర్చుకోవాలి, వాళ్ళింటి పద్ధతి వాళ్ళదే అని చెప్పేసి అత్త అయితే కోడలికి ఇలా సమాధానం ఇస్తుందనమాట. ఎలా ఉంది సామెత? మీకు ఈ సామెత తెలుసా? తెలిసే కనుక కమెంట్ చేయండి. Thank you.